సార్ ఆనంద్ రెడ్డి గారు చెప్పండి, మీ తంబాలపల్లి నియోజకవర్గంలోనే ఈ కల్తీ మద్య కుంభకోణం బయటపడింది, దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
సార్, మాది దురదృష్టకరం. మా తంబలపల్లి తాలూకాలో ఇక్కడ ఇలా వైసీపీకి వచ్చిన వాళ్ళే ఇలాంటి కుంభకోణాలు చేశారు. అది జరగడం అది మా దురదృష్టకరం. మా పార్టీ ఇప్పుడు మేము రూలింగ్లో ఉన్నాం, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఈ వాళ్ళు దీంట్లో కంబైన్డ్గా ఉండి వాళ్ళే చేపిస్తున్నారు అని వాళ్ళు వైసీపీలో అనడం చాలా దురదృష్టకరం. కానీ ఇప్పుడు మేము వాళ్ళు మా పార్టీ రూలింగ్లో ఉంది కాబట్టి మేము అరెస్ట్ చేయడము, మా పార్టీలో మేము మా రూలింగ్ పార్టీలో మేము పట్టుకున్నాం కదా, మేము పట్టుకుని అరెస్ట్ చేశాం కదా. ఇప్పుడు దాని గురించి మా పార్టీనే ఇది చేసుకుంటా ఉంది. అది వాళ్ళు చెప్పడం అది సమంజసం కాదు. ఇది ఇలాంటి కుంభకోణం చేయడం చాలా ప్రజలతో ప్రాణాలతో చెలగాటమాడమే, ఇది చాలా తప్పు. మా పార్టీలో ఇంతవరకు జరిగింది లేదు. కానీ వైఎస్ఆర్ పార్టీని ఇంకా వచ్చిన వాళ్ళే కాబట్టి వాళ్ళే చేశారు. వాళ్ళకి అనుకూలమైందంటే వాళ్ళ పార్టీలు మా పార్టీకి వచ్చినారు. వాళ్ళు ఆ చెలగాట ఆడేది వాళ్ళకు ముందు నుంచి పద్ధతిగా ఉండింది. ఆ పద్ధతి మా పార్టీలోకి వచ్చి అమలు చేసినారు. దాన్ని మా పార్టీకి గుర్తించి ఖండించి దాన్ని అరెస్ట్ చేయడం, వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడము, మా పార్టీని ఇంకా సస్పెండ్ చేయడము జరిగింది.
సార్ చెప్పండి, మీ తంబాలపల్లి నియోజకవర్గంలోనే కల్తీ కుంభకోణం జరిగింది, దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
సార్, నా పేరు తమక్ శ్రీనివాసులు, టీడీపీ రాష్ట్ర ఎస్ఎస్ఎల్ కార్యదర్శిని, పెద్దతిప్ప సముద్రం మండలం తంబలపల్లి నియోజకవర్గం. సార్, చంద్రబాబు గారు అంటేనే ఒక క్రమశిక్షణ వ్యక్తి అన్నమాట. యాక్చువల్గా ఇంతకుముందు మా పక్క నియోజకవర్గంలో చిత్తూరు జిల్లాలో ఒక ఆడవాళ్ళ పైన ఒక చెడ్డ పేరు తెచ్చాడనే ఉద్దేశంతో ఒక ఎమ్మెల్యేని సస్పెండ్ చేసినటువంటి పార్టీ మాది. ఇలాంటి నీచమైన సంస్కృతి ఈ తెలుగుదేశం పార్టీది కాదు, మా ముఖ్యమంత్రిది కాదు, మా లోకేష్ బాబు గారిది కాదు, మా పవన్ కళ్యాణ్ గారిది అంతకంటే కాదన్నమాట. ఈరోజు వైసీపీ పార్టీ నుంచి వచ్చి మా పార్టీలో చేరి మా పార్టీని నాశనం చేసింది కాక ఈ లిక్కర్ మద్యం తయారు చేయడము మా పార్టీకి తెలుదు, మా నాయకులకు తెలుదు, ఈ మిషనరీస్ తెలివు. ఇవన్నీ వాళ్ళు ఒక కుట్రపూరితంగా ఎలక్షన్కు ముందు నుంచినే ఇవంతా చేసుకుంటూ ఇది వాళ్ళు చేపించి మా పార్టీ పైన వేయడం ఇది చాలా దురదృష్టకరమైనది.
సార్ ఇప్పుడు వాళ్ళు అంటున్నది ఏంటంటే దీని వెనక చంద్రబాబు నాయుడు గారు, మీ చిన్నబాబు గారే ఉన్నారని చెప్పి అంటున్నారు కదా.
సార్, చంద్రబాబు గారు చిన్నబాబు గారు ఉన్నారంటే అరెస్ట్ చేసింది ఎవరు సార్? వాళ్ళని వైసీపీ నాయకులు పట్టుకున్నారా? ప్రభుత్వ అధికారులు అరెస్ట్ చేశారండి. ప్రభుత్వ అధికారులు అరెస్ట్ చేస్తే మూరడు దూరంలో ఉన్నటువంటి ఇక్కడ మొలకల్చర్లో పక్కన ఉన్నటువంటి ఈ ఇన్ఛార్జ్, ఇప్పుడు సస్పెండ్ అయిన ఇన్ఛార్జ్, తనకు తెలియకుండా ఎట్లా జరుగుతుంది? ఆయన ఆధ్వర్యంలో జరిగేది ప్రభుత్వానికి తెలిసింది కాబట్టి ఇమీడియట్ గా బాబు గారు అతను సస్పెండ్ చేసి దీనిపైన ఎంతటి వారైనా సరే వాళ్ళని ఖచ్చితంగా అరెస్ట్ చేసి వాళ్ళని శిక్షించండి అని చెప్పేసి అధికారికంగా రాత్రి చెప్పారు సార్ ముఖ్యమంత్రి గారు.
ఇప్పుడు నిన్న కూడా మీ మండలంలోనూ ఇంకొక డంపు దొరికింది. అది బీర్ల పైన కానీ ఒక లేబుల్ ఉంది, కానీ కల్తీ అని చెప్పని ఎక్సైజ్ వాళ్ళు కూడా చెప్పారు. దీని మీద మీ అభిప్రాయం?
సార్, ఇక్కడ చీప్ లిక్కర్ తయారీ మాత్రం దొరికింది. బీర్ల తయారీది కూడా ఎక్కడో ఉండాలని చెప్పి మాకు అనుమానం దొరుకుతుంది. దాన్ని కూడా మా ప్రభుత్వం బయట పెట్టాలి.
Okay sir, thank you.
Okay sir.
Babu నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, మోడీ నాయకత్వం, మోడీ నాయకత్వం. జై శంకర్, జై శంకర్ నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై బాబు, జై బాబు, జై బాబు, జై లోకేష్, జై లోకేష్.